హాయ్, నమస్తే, welcome to Y K News. పాత్రధారులు దొరికారు, సూత్రధారులు ఎవరో కూడా తెలిసింది. టెక్నికల్గా ఆధారాల కోసమే లేటు. ఇక వేటే తరువాయి అనుకున్నారంతా, కానీ అది సాగుతూనే ఉంది. ఈలోపు అరెస్ట్ అయిన వారికి అరవై రోజులు దాటిందని బెయిల్ కూడా వచ్చింది. బెయిల్ రద్దు కోసం మళ్ళీ పిటిషన్లు వేయాల్సి వచ్చింది. ఇలా ఉంటే ఇది ఎప్పటికి పూర్తయ్యాను? సూత్రధారిని టచ్ చేసేది ఎప్పుడు? liquor scam వ్యవహారం ఇలాగే నడుస్తోంది. దీనిపై జనంలో చర్చ కూడా ఇలాగే నడుస్తోంది. నిషేధం పేరు చెప్పి మూడు వందల అరవై డిగ్రీస్లో డబ్బులు ఎలా లాగేయచ్చో చేసి చూపించిన స్కామ్ liquor scam. అవును, అసలు క్రియేటివిటీ మామూలుగా లేదు ఈ స్కామ్లో. నిందితులు ఆ రేంజ్లో కథ నడిపించారు. ముందు షాపులు, ఆ తర్వాత లిక్కర్, ఆ తర్వాత డిస్టిలరీలు, ఇలా ఒక్కో దాన్ని జస్ట్ రోజుల వ్యవధిలో ఆక్రమించేశారు. అంతా వారి చేతిలోకి తెచ్చేసుకున్నారు. లిక్కరు వాళ్ళదే, అమ్మే డబ్బులు వాళ్ళవే, మొత్తం డబ్బులు వాళ్ళకే. ఇదే జరిగిందని సిట్ ఆరోపించింది. మూడు వేల కోట్లకు పైగా స్కామ్ జరిగిందని ఆధారాలు సంపాదించారు. ఆధారాలు లేనివి కూడా లెక్కిస్తే పన్నెండు వేల కోట్లు అవుతుందని ఒక అంచనా. అసలు అంతకు మించి జరిగిందనేది మరో అంచనా.